The Kakinada mini goods auto owners drivers welfare association నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాలు టిఎన్టియుసి కాకినాడ జిల్లా అధ్యక్షులు గదుల సాయిబాబా, నూతన అధ్యక్షుడు ఎలుగుబంటి వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కాకినాడ వార్ప్ రోడ్లో ది కాకినాడ మినీ గూడ్స్ ఆటో ఓనర్స్ డైవర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయం వద్ద నూతన కమిటీ చేత ప్రమాణ స్వీకార కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత కొత్త వారితో కలిపి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచన మేరకు నూతన అధ్యక్ష కార్యదర్శులు ఎలుగుబంటి వెంకటరమణ, చాట్ల గురుమూర్తి, జాయింట్ సెక్రటరీ మేడసాని రాజా, ట్రెజరర్ కేవీవి సత్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్గా పెరుమాళ్ల వీర వెంకట సత్యనారాయణతో పాటు పలువురిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులుగా గదుల సాయిబాబా, సలహాదారులుగా శంకర్రావు, ఆండ్రా రాము, సభ్యులుగా దుర్గాప్రసాద్, సత్యబాబు, వీరబాబు, వెంకటరమణ, లోవరాజు, ఖాన్ దురాని, ముత్యాల ప్రవీణ్ కుమార్, చిన్నకొండ తదితరులను ఎన్నుకోవడం జరిగిందన్నారు. సంఘ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. సంఘం నాయకులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఎలాంటి సమయమైనా సరే సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనకి గడిచిన ఐదు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రం కూడా చాలా అతలాకుతలమైంది. ఈ అతలాకుతలమైన దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్ణయించాలన్న ఆలోచనతో ముందుకు రావడం జరిగింది. ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో అత్యధిక స్థానాలు ఇచ్చి నెగ్గించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఊపిరి ఆడినట్టుగా ఊపిరి పీల్చుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రోజునే. అలాంటి దాంట్లో అదే భాగంగా అదే ఆలోచనలో స్థానిక శాసనసభ్యులైనటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు అదే బాణీలో ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ కలిసికట్టుగా ఉండాలి, ఎవరిని మనం నిర్ణయించకూడదు, పాత వాళ్ళు లేరు కొత్త వాళ్ళు లేరు, గతంలో లాగా గతంలో కమిటీలు పెట్టాలంటే కమ్ దానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిలిచి ఇతను ప్రెసిడెంట్, ఇతను సెక్రటరీ, ఇతని నెంబరు, వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేసిందే శాసనం, నేను చేసిందే శాసనం అని అప్పుడు చెప్పేవారు. కొండబాబు గారు ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి అందరినీ కలుపుకొని వెళ్ళాలి, అందరితో కలిసి కమిటీని వేయాలి అని ఉభయంని పిలిచి గతంలో చేసిన వాళ్ళని కూడా బేసరికాలకు పోకుండా వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ మధ్యన మధ్యన కూర్చోబెట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండాలి. ఎలక్షన్ అంటున్నారు, ఎలక్షన్ పెట్టుకోవడం వలన మీరు డబ్బులు ఖర్చు పెట్టుకొని మీరు పాడవడం నాకు ఇష్టం లేదు, అందరూ కలిసికట్టుగా ఉండాలి. ఎలక్షన్ పెట్టుకున్న తర్వాత రెండు గ్రూపులు అవుతాయి, నా గెలిచిన వాళ్ళ ఒక గ్రూపు, గెలిచిన వాళ్ళ గ్రూప్ కింద తయారవుద్ది. అలా కాకుండా మీరు అందరూ కలిసికట్టుగా ఉండి చేయాలన్న అభిప్రాయంతోనే ఆయన ఈరోజు నిర్ణయం తీసుకొని అందరినీ కూటమిగా ఏర్పాటు చేసి అందరినీ కూడా ఒక చోట చేర్చి మొత్తం అందరినీ కూడా కమిటీ నెంబర్లు వేసి ఈ యొక్క మినీ గూడ్స్ ఆటో యూనియన్ వాళ్ళని కూడా సభ్యులుగా, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా నిర్ణయించడం జరిగింది. మరి ఇది అంతే, ఇదే కాదు, మిగిలిన యూనియన్లు అన్నింటిని కూడా ఇదే విధంగా తీసుకెళ్లాలని ఆలోచనల విధానాలు ఉన్నారు. కాబట్టి దీన్ని కాకినాడలో ఉన్న ప్రతి ఒక్క యూనియన్ కూడా ఆలోచించాలని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను.
వెంకటరమణ అండి, ది కాకినాడ మినీ గూడ్స్ ఆటో ప్రెసిడెంట్గా బాధ్యతలు ఇవాళ నుంచి తీసుకున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారు మాకు ఈ బాధ్యత అప్పగించారు. ఆ అప్పగించిన బాధ్యతని సర్వ సర్వగంగా నిర్వహించి ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఎమ్మెల్యే గారి పేరు కాపాడుతామని ఈ విధంగా మీకు తెలియపడుతున్నాను. అలాగే కాకుండా మాకు ఏ సమస్యలు ఉన్నా మన సాయిబాబు గారు, మా గౌరవ గారు, ఆయనతోటి తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మేము ఆయన దృష్టిలో పెట్టుకుని చేయించుకుంటామని, ప్రతిదీ కూడా ఆయన దగ్గర వెళ్తామని ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకుని న్యాయం చేస్తాను. మా సభ్యులందరూ కూడా నేను మాట ఇస్తున్నాను. ఏ విషయమైనా సరే మా వాళ్ళు కూడా ఇప్పుడే చెప్పాను నేను, ఏ పర్సనల్ ఉన్నా సరే, ఏ చిన్న విషయం సరే, ఇంట్లో దాన్ని ఏదైనా సరే నాకు చెప్పండి, మేము చేసి పెడతాం. కమిటీ అంటే ఓన్లీ ఈ ఆటో యూనియన్ కాదు, ఆటోకే కాదు సంబంధించింది, పర్సనల్గా కూడా చిన్న వర్క్స్ ఉంటాయి. అలాంటివి అన్నీ ఉంటే మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి చేయించుకుంటానని చెప్పి ఈ విధంగా మీకు తెలియపడుతుంది.